బాపట్ల రైల్వే స్టేషన్లో పూరి నుండి తిరుపతికి వెళ్తున్నటువంటి రైల్లో ఈగల్ టీం ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేరళ రాష్ట్రానికి చెందినటువంటి ప్రకాష్ అనే వ్యక్తి నుండి కూడా ఇరవై ఒక్క కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
సరిగా చెప్పండి.
లేదు, దారి లేదు, దిగి ఎక్కడ అయిపోయింది కదా.
ఇప్పుడే వచ్చానండి, ఇప్పుడే వచ్చాను నేను. ఖాళీ ఉంది కూర్చున్నాను. ఈలోగా ఈ అమ్మాయి చెప్పింది. ఈ అమ్మాయి
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? విజయవాడ నుంచా? ఎవరికి తెలియదు బ్యాగ్ గురించి?
మీరు వచ్చారని మేము
ఏంట్రా లోన్ ఎవరన్నా ఉన్నారా చూడు.
అదే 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 అదే.
ఎవరు వాళ్ళు తెలియదు
ఏమిటమ్మా ఏం చేశాను?
ఇట్లా ఇట్లా ఇది పరిస్థితి. దాంట్లో అడ్రస్ ఏమన్నా ఉందని చెప్పి ఫోటో.
మేడం ఇదిగో మేడం.
ఏది ఇక్కడ సంచి ఏది?
టికెట్ చూపించు.
తీ, తీ.
బాబు మీ దగ్గర టికెట్ చూపించండి.
టికెట్ ఏది? టికెట్ టికెట్ చూపి.
దాంట్లో అడ్రస్ ఏమన్నా ఉందని చెప్పి ఫోటో.
ఆ బ్యాగ్ ఎవరిది? మీకు కూర్చున్నారు కదా పక్కన కూర్చున్నారు, ఎవరు లేరా? బ్యాగ్ ఎవరు పెట్టారు? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఆ బ్యాగ్ ఆడ పెట్టారు.
టికెట్
మావోడే.
ఇది కాదే ఫస్ట్ భోగి.
అది అది మేడం, ఇది మేడం.
పాప అడుగు అడుగు అడుగు.
అది జనరల్, అది జనరల్, జనరల్.
జనరల్ ఏది?
రెండు జనరల్.
ఒకటే అన్నారు.
ఒకటే చూపించింది కానీ రెండు చూపించింది. ఇది ఎస్ఎల్ఆర్ మేడం. ఓకేలే, ఒక ఇద్దరు దాకా పైన, ఒక ఇద్దరు రైట్.
ఒకళ్ళు ఎడకరండి అయ్యా, ఒకళ్ళు ఎడకరండి.
బ్యాగ్స్ ఎవరు?
బ్యాగ్స్ తీయండి అయ్యా.
బ్యాగ్స్ ఎవరు అమ్మా?
కింద బ్యాగ్స్ తీ. బ్యాగ్ ఓపెన్ చేయమ్మా.
ఒకసారి జిప్లో పైన పైన.
బ్యాగ్. బాబు బ్యాగ్ తీ. ఓపెన్.
బ్యాగులు జిప్పులు ఓపెన్ చేయండి ఒకసారి.
ఏది?
బ్యాగ్
ఏది?
కింద కింద ఆ కింద బ్యాగ్ ఎవరిది? తీయమ్మా.
జరగండి
కొంచెం జరగండి అటు.
నువ్వు అన్న క్లారిటీగా.
అన్న ఒక్క నిమిషం చేయి అన్న.
ఓకేనా? ఒక్క నిమిషం.